అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఈ నెల 21న జరగబోవు ముఖ్యమంత్రి జగన్ జన్మదినాన్ని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట హై స్కూల్ గ్రౌండ్లో నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 21 జట్లతో వాలీబాల్ టోర్నమెంట్ను market committee vice chairman Guturi Srinu సమక్షంలో యువతకు టోర్నమెంట్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను జడ్పీటీసీ లంకా సూరిబాబు, వైసీపీ సీనియర్ నాయకులు దేవరపు సూర్యచక్రం, మాజీ మండల అధ్యక్షులు దనిశెట్టి బాబురావు తదితరులు ఈ క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ తమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్ జన్మదినం పురస్కరించుకుని ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుందని, గెలుపొందిన విజేతలకు ముఖ్యమంత్రి జగన్ జన్మదినం రోజున బహుమతులు ప్రదానం చేస్తామని అన్నారు.
ప్రియతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు,
ఈశ్వరన్న పైకి లేవు.
ఒక విప్లవాత్మకమైన రాష్ట్రంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలందరికీ ఆశాజ్యోతి అయినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు పాయకరావుపేట గ్రామంలో మా కార్యకర్తలు, ఇక్కడ నాయకులు అందరం కలిసి ఆయన పుట్టినరోజు సందర్భంగా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
ఓకేనా? ఓకే.
దానిలో భాగంగా ఈరోజు వాలీబాల్ టోర్నమెంటు ప్రారంభించడం జరుగుతుంది. వాలీబాల్ టోర్నమెంట్కి సుమారు 20 టీములు నియోజకవర్గ స్థాయిలో వచ్చినవి. ఆ టీంలన్నింటి కూడా ఈ రోజు నుంచి ఆడించడం మొదలు పెడతారు. అదేవిధంగా కబడ్డీకి కూడా 10 టీంలు వచ్చాయి. ఆ టీం కూడా రేపు స్టార్ట్ అవుద్ది. పత్రికా సోదరులందరూ కూడా వచ్చి రేపు కూడా ఈ కార్యక్రమాన్ని కవరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ టోర్నమెంట్లో విన్నర్స్కి 30,000 రూపాయలు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతిగా 20,000 రూపాయలు, కన్సలేషన్ ప్రైజ్ కింద 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కబడ్డీలో 25,000, 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కానీ ఎల్లుండి కానీ మేమందరం అన్ని స్కూల్కి వెళ్ళి జగన్ గారు ఎందుకు కావాలి అనే అంశంపై విద్యార్థుల దగ్గర ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కూడా తీసుకుంటాం. అదే 21వ తారీఖు ఉదయం ఫైనల్స్ నిర్వహించి వాళ్ళందరూ కూడా బహుమతి ప్రదానం చేయడంతో పాటు యువకులు అందరూ కొంతమంది రక్తదానం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. మండలంలో ఉన్న నాయకులందరినీ సంప్రదించి ఆ కార్యక్రమం.
Okay sir.
ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని సందర్భంగా జన్మదినం పురస్కరించుకుని మా పాయకరావుపేట నియోజకవర్గంలో గూటూరు శ్రీను గారు, దనిశెట్టి బాబురావు గారు తదితర పార్టీ పెద్దలు, మండల ప్రెసిడెంట్ గారు, జడ్పీటీసీ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ క్రీడా ఉత్సవాలు జరిపించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఈ విషయంలో ముఖ్యంగా తెలుస్తున్నది ఏంటంటే, తమ నాయకుడి మీద వారికి ఉన్న అభిమానాన్ని ఈ రకంగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేసి జగన్ గారి మీద ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని వారు తెలియజేసుకుంటున్నారు. కావున వారికి అలాగే క్రీడల్లో పాల్గొన్న ప్లేయర్స్కి అందరికీ విష్ you all the best చెప్తూ ఈ అవకాశం.
రేపు
రాబోయే రోజు 21వ తారీఖున గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి పుట్టినరోజు సందర్భంగా పాయకరావుపేటలో గూటూరు శ్రీని గారు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మరియు పార్టీ కష్టపడేటువంటి A1 నాయకులు, ప్రభుత్వం కూడా ఆడుదాం ఆంధ్ర అన్న ఆటల పోటీ పెడుతున్నా జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన సీఎం గారి మీద ఉన్నటువంటి కూటి శ్రీని గారి అభిమానం ఓన్గా సొంతంగా సుమారుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, 2-3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అతను సొంతంగా ఈ టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం అనేది మెచ్చుకోదగ్గ విషయము. కనుక సుమారుగా నియోజకవర్గ స్థాయిలో పోటీ పెట్టి వాలీబాల్, కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ 30,000, సెకండ్ prize 20,000 చొప్పున వారు స్వతహాగా వారి చేతి మీద చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. కనుక ఈ ఆటల పోటీల్లో ప్రతి ఒక్కరు కూడా స్పోర్టివ్గా తీసుకోవాలని, పంతాలు పోకుండా కబడ్డీ కానీ అలాంటి రెండు రెండు కూడా హార్డ్ గేమే కాబట్టి దయచేసి ఎవరు పంతాలు పోకుండా సమయస్ఫూర్తితో ఆడి ప్రతి ఒక్కరు కూడా వారి వారి నైపుణ్యతను బయట పెట్టాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best చెప్తున్నా జడ్పీటీసీగా. Thank you.